ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. aha bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారము. పన్నెండు రాసులకి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది, వాళ్ళ స్థితిగతులు ఏమిటి, వాళ్ళ ఆలోచన ఏమిటి, వాళ్ళు చేసే విద్యారంగం ఎలా ఉంది, వాళ్ళు అనుకున్న పనులు ఎలా ఉన్నాయి, మరి చేసిన పనులు చేతికాడికి వచ్చి ఎలా మిస్ అవుతున్నాయి, మరి ఎందువల్ల వాళ్ళకి డిస్టర్బెంట్ అవుతుంది, మరి వాళ్ళ జాతక యోగాన్ని బట్టి ఈ నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో వాళ్ళ జాతక యోగం ఎలా ఉంది, మరి ఇంట్లో ఏమి జరుగుతుంది, బయట ఏమి జరుగుతుంది, వాళ్ళు అనుకున్న ఆలోచన ఏమిటి, జరిగే పనులు ఏమిటి అనేది చాలా చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ దీన్ని మీరు లాస్ట్ వరకు మీరు కంటిన్యూగా చూసినట్టుగైతే మీకు అన్ని సమస్యలు మీకు అర్థమవుతాయి. ఓం నమః శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల Vrushaba Rasi ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ మాసమున పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, పై అధికారులతో కొంత ఒత్తిడి, మరి పనులలో కొన్ని ఆటంకాలు, కష్ట కష్టంలో అతి కష్టంగా ఉంటుంది. మరి ఈ కష్టంలో నుంచి బయటపడే మార్గం అనేది మాకు ఎప్పటి నుంచి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు మీరు. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే విద్యారంగంలో మంచి విద్య, విదేశాల ప్రయాణము విజయవంతంగా కనబడుతుంది. ప్రేమ ఉన్నవారికి అపార్థాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. ఈ ప్రేమ ప్రేమించే వాళ్ళందరికీ కొన్ని అపార్థాలు, కొన్ని నిష్ఠూరాలు, కొన్ని సికాకులు, కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా మీ జాతక యోగంలో అనేది చాలా వరకు కనబడుతుంది. మరి ఈ మాసము ఇరవయో రో ఇరవయో తారీఖు నుంచి కొన్ని అభివృద్ధి అయిన పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని చేయాల్సిన కొన్ని పనులు విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు ధనప్రాప్తి యోగం మంచి విజయంగా కనబడుతుంది. మరి అకస్మాత్తుగా అనుకోకుండా అదృష్ట యోగం అనేది మీకు పట్టబోతుంది. ఆ లక్ష్మీ యోగం కూడా మీరు ఊహించరు. అనుకోకుండా ఆ భగవంతుడు దయ వలన అనుకోకుండా మీకు ఆ లక్ష్మీ కటాక్షం అనేది మీకు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి డబ్బు సమస్యల్లో కొంత జాగ్రత్తలు కొన్ని పడాలి. మరి ఆరోగ్య సమస్యల్లో కొన్ని జాగ్రత్తలు పడాల్సిన కూడా కొన్ని ఉన్నాయి. మరి మీరు చేయాల్సిన ఆరోగ్య పరంగా యోగా లేదా మీరు చేయాల్సిన మనసు శాంతితో ఉండాలి అంటే మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే మీరు చేయాల్సింది పొద్దునటు సూర్య నమస్కారం. ఆ సూర్య నమస్కారంతోని యోగా అనేది మీరు చేయాలి. ఆ యోగా చేసిన దానివల్ల మీ ఆరోగ్యము, మీకు ఒక మనసు ప్రశాంతత, అన్ని విధానాలుగా మీకు కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే నరఘోష నరదిష్టి. ఈ నరఘోష నరదిష్టి వలన ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా ఏదో ఒక సమస్య రావటం, డిస్టర్మెంట్ కావటం, చేతికాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం, ఇలాంటి మీ జాతక యోగంలో చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక విధానంలో చూసుకుంటే భగవంతుడు పూజా బలం మీరు చేయాల్సింది గోమాత. గోమాతకు మీరు తప్పకుండా గోమాత దగ్గరికి వెళ్ళి కొన్ని అరటి పండ్లు తీసుకొని వెళ్ళి ఆ అరటి పండ్లు ఆ గోమాతకు తినిపించి ఆ గోమాత సేవ చేస్తే మీకు చాలా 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 వరకు మీకు మనశ్శాంతత అనేది వస్తుంది, ఆరోగ్య శాంతత అనేది వస్తుంది. పొర్ర అనేది త్రికార శుద్ధి అనేది ప్రకారంగా కొంతమంది నడుస్తుంటారు. పని ఒక దుక్కున పెట్టుకుంటారు, ఒక పని ఒక దుక్కున పెట్టుకుంటారు, మనసు ఒక దుక్కున పెట్టుకుంటారు. మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కునగా కనబడుతుంటది. దానివల్ల వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా, ఎక్కడ పోదామన్నా ఏదో కొన్ని సమస్యలు కొన్ని ఎంటాడుతుంటాయి. అది ఎంటాడిన దాన్ని కానించి వీళ్ళకి మనశ్శాంతి ఉండకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్లు కొన్ని ఎదురు రావటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, ఇంట్లో ఎంత చేసినా కూడా అరగత బరకత లేకుండా ఉండటం, మరి ఏదో ఒక పని చేయాలనుకుంటారు, మరి ఆ పని చేతికాడికి వస్తుంటుంది, మళ్ళీ ఏదో ఒక భంగం అయిపోతుంటుంది. అలాగ భంగం అయిపోయిన దానివలన మీరు ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ కార్యక్రమం చేయాలనుకున్నా మనస్సు అనేది మీకు నిలకటగా ఉండలేదు. మనస్సు నిలకటగా లేని దానివల్ల మీరు ఏ పని చేసినా ముందుకు రాలేరు. మనస్సు నిలకటగా ఉండాలి అంటే మీ మీద ఉండాల్సిన ఈ దరిద్ర దోష నివారణ అనేది పోవాలి. పోవాలంటే మీ పేరు బలంలో తొమ్మిది రోజుల పాటు అఖండ జ్యోతులు వెలిగించి పూజా బలం చేసి మీ మీద నుంచి ఆ నరదిష్టి ప్రాబ్లం లేకోకుండా శాంత కట్టు అనేది కడితే మళ్ళీ మీ జీవితంలో అనేది ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికి పోయినా కూడా మంచి విజయం సాధించాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు టయాలు అనేది అంత అనుకూలంగా లేని దాని వలన లక్ష్మమ్మోరు దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంది. మరి మీకన్నా చిన్న చిన్న వాళ్ళు, అమాయకులు, డైరెక్షన్ తెలియని వాళ్ళు కూడా ఇప్పుడు పెద్ద పెద్ద డైరెక్షన్ తీసుకొని పెద్ద పెద్ద స్థాయికి వచ్చేస్తున్నారు. అది ఎందువల్ల అవుతుంది ఏమిటా అనేది మనసులో కొంచెం సందేహం అనేది ఉంది. కాబట్టి ఇప్పుడు మీ టయాలు అనేది పెద్దగా అనుకూలం లేని దాని వలన మైండ్ మనస్సు తికార శుద్ధి బ్రేక్ అయిపోతుంది. ఎక్కువ స్నేహం అనేది ఎక్కువ చేయొద్దు. బంధుమిత్రులతో ఏ విషయమైనా వాళ్ళతో ఎక్కువ షేర్ చేసుకోవద్దు. ఏ విషయమైనా కానీ మీరు చేయాల్సిన పనులు కార్యక్రమాలు అది మీ సొంతంగా చేయాలి కానీ జాయింట్ ప్రకారంగా ఆలోచించి చేసామనుకో చాలా వరకే నష్ట ప్రభావం అనేది మీ జాతకంలో కనబడుతుంది. మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే ఇప్పుడు టయాలంతా అనుకూలంగా లేదు కాబట్టి మీకు శత్రువులతో కొంచెం భయం అనేది ఎక్కువగా ఏర్పడుతుంది. ఆ శత్రువుల నుంచి భయం అనేది పోవాలంటే మీ పేరు బలంలో శ్రీ శనేశ్వరుడికి లేదా కాలభైరవుడికి ఈ రెండు దేవుళ్ళకు పూజాబలం చేసి జ్యోతులు వెలిగించినట్టుకైతే తప్పకుండా ఆరి ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతిగా ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది. ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం సక్సెస్ అయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు జ్యోతిష్యం ఎక్కడెక్కడో చెప్పించుకొని నిరాశ బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి ఎలా ఉందో ఏమిటి అనేది చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.